హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే హడావిడి లేకుండా చాలా సింపుల్గా 10 నిమిషాల్లో లంచ్ బాక్స్ అయితే చేసేసుకుందాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి ఒక పాన్ పెట్టుకోవాలి. ఇందులో 2 స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, వేరుశనగ పప్పులు, క్యాష్యూ వేసుకునేసి లైట్గా అలా అయితే ఫ్రై చేసేసుకుందాము. ఫ్రై అయిన తర్వాత మీడియం సైజ్ ఆనియన్ బాగా పొడవుగా సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలండి. ఇందులోనే పచ్చిమిర్చి, అల్లం బాగా తరిగి అయితే వేసేసుకుందాము. వేసేసుకునేసి అల్లం పచ్చివాసన పోయిన తర్వాత కరివేపాకు, క్యాప్సికమ్ వచ్చి పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. మన ఇంట్లో ఏ క్యాప్సికమ్ ఉంటుందో దాన్ని కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. క్యాప్సికానికి సరిపడా సాల్ట్, పసుపు వేసుకున్నారంటే త్వరగా అయితే కుక్ అయిపోతుంది. ఇందులో చిటికెడు ఇంగువ అయితే వేసేసుకుందాము. చిల్లీ పౌడర్ మనకి ఎంత కారం కావాలో దానికి సరిపడా వేసుకునేసి ధనియాల పొడి వేసుకునేసి క్యాప్సికమ్ ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ మనము ఉడకబెట్టుకున్నాం కదా అన్నాన్ని అయితే మనకి ఎంత కావాలో దానికి సరిపడా వేసేసుకోవాలి. ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఇదే పిల్లలకి లంచ్ బాక్స్గా కట్టేటట్టుగా అంటే ఇందులో వచ్చి టమాటో కెచప్ యాడ్ చేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది. సాల్ట్ చాలకపోతే చూసి అయితే యాడ్ చేసేసుకోండి. హడావిడి లేకుండా చాలా ఈజీగా అయితే లంచ్ బాక్స్ అయితే చేసేసుకోవచ్చండి. ఇందులో లాస్ట్లో పెప్పర్ పౌడర్ అయితే చల్లేసుకుందాము. కొత్తిమీర తరిగేసుకునేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒకే ఒక లైక్ అయితే కొట్టేసుకోండి. చూసారా, ఎంతో టేస్టీ అయిన 10 నిమిషాల్లో లంచ్ బాక్స్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్స్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.